హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఇంకా చూడండి, మా సెంటర్ అయితే నీట్గా దులుపుతాను. దసరా హాలిడేస్ అప్పుడు దులపాలి అసలు లెక్క ప్రకారంగా, అప్పుడు కుదరలేదు. ఇక పేపర్లు కూడా లేవు, న్యూస్ పేపర్లు. ఇక పాత ఫ్లెక్సీలు ఉంటే వేసినాం. మొత్తం సెంటర్ అంతా నీట్గా ఉండాలి, డస్ట్ లేకుండా అనేసి. చిన్నపిల్లలు కదా, అంగన్వాడి సెంటర్కి వచ్చేటోళ్ళు మొత్తం చిన్నపిల్లలుగా నీట్గా ఉండాలనేసి కంపల్సరీ నెలకు ఒక్కసారైనా నీట్గా దులుపుతాం. తర్వాత మళ్ళీ మధ్య మధ్యలో అప్పుడప్పుడు కూడా దులుపుకుంటూ ఉంటాం. చూడండి, పేపర్లు అయితే ఊరిక వేసుడు మార్చుడు తీసుడు అవుతూ ఉంది. అయితే ఈ పాత ఫ్లెక్సీలు దొరికి ఇవైతే వేసినాం ప్రస్తుతానికి. ఈసారి అయితే నేను దులపట్లేదు, మొత్తం మా ఆయనే దులుపుతుంది. నీట్గా చేస్తాను మొత్తం శుభ్రంగా. దులిపినప్పుడల్లా ఒక పూటల్లా పడుతుంది ప్రతిసారి కూడా. పిల్లల్ని అయితే బయట కూర్చోబెట్టినాం. పిల్లల్ని బయట కూర్చోబెట్టి రేష్మ దులుపుతుంది. నేనే పిల్లల్ని బయట కూర్చోబెట్టుకున్నాను ఎంతసేపు. బాయ్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మా సెంటర్ అయితే నీట్గా అవుతుంది. అయిన తర్వాత మళ్ళీ ఒక షార్ట్ వీడియో పెడతా చూడండి. బాయ్.